ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలాలు ఎలా ఉన్నాయి? జనవరి పదో తేదీ నుంచి పదహారో తేదీ వరకు మరి రాశి ఫలితాలు ఏం చెప్తున్నాయి వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం కొన్ని రాశుల వారికి పరిస్థితి అనుకూలంగా ఉండబోతుంది. అలాగే కొన్ని రాశుల వారికి ప్రతికూలంగా ఉండబోతుంది. మీరు జాగ్రత్తగా అయితే ఉండ ఉద్యోగస్తులైతే మీ ఆఫీసులో కొన్ని పనులను సమయానికి పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. అలాగే ఉన్నత అధికారులు ఫిర్యాదు చేయడానికి కూడా అవకాశం ఇవ్వకూడదు, లేకపోతే మీరు ఇబ్బందుల్లో పడతారు. ఇక వ్యాపారం చేసేవారు ఈ వారం పెద్ద ఒప్పందాలు చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు మీ వ్యాపార నిర్ణయాలన్నీ చాలా తెలివిగా తీసుకోవాలి. భాగస్వామ్యంతో వ్యాపారం చేసే స్థానికులకు ఈ సమయం కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉండబోతుంది. అలాగే మరి కొన్ని రాశుల వారు ఈ వారం ఆర్థిక పరంగా మంచి ఫలితాలను పొందబోతున్నారు. మీ ఆర్థిక పరిస్థితుల్లో మీరు పెద్ద మెరుగుదల కూడా చూస్తారు. ఇది మీ ఒత్తిడిని తగ్గిస్తుంది. అలాగే మీ ముఖ్యమైన పనులు నిర్వహించడంలో కూడా మీరు విజయవంతం అవుతారు. మీరు ఈ వారం పూర్తి దృష్టి పనిపైనే పెట్టుకోవాలి. అలాగే ఉద్యోగస్తులైతే ఈ వారం కొంచెం బాగుండబోతుంది. అలాగే నిరుద్యోగులు కొత్త కొత్త ప్రయత్నాలు ఉద్యోగాల కోసం చేస్తున్నట్లయితే కొన్ని శుభవార్తలు ఈ వారంలో వినబోతున్నారు. ఇలా మరెన్నో విషయాలు పన్నెండు రాసుల వారికి ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ వారం పరిస్థితి కొద్దిగా ప్రతికూలంగా ఉండదు. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులైతే మీరు ఆఫీసులో అన్ని పనులను సమయానికి పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. అలాగే ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేయడానికి అవకాశం అయితే ఇవ్వకూడదు. అలా కానీ జరిగితే మీరు ఇబ్బందుల్లో పడతారు. ఇక వ్యాపారం చేసేవారు ఈ వారం పెద్ద ఒప్పందం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు మీ వ్యాపార నిర్ణయాలను చాలా తెలివిగా తీసుకోవాలి. భాగస్వామ్యంతో వ్యాపారం చేసే స్థానికులకు ఈ సమయం కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీ భాగస్వామితో సమన్వయం బలహీనపడవచ్చు. అలాగే తగాదాలకు దూరంగా ఉండడం మంచిది. మీ కుటుంబ జీవితంలో పరిస్థితి సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో మంచి సంబంధం ఉంటుంది. ఈ సమయం తోబుట్టువులతో చాలా సంతోషంగా గడుపుతారు. ఆర్థిక పరంగా ఏడు రోజులు చాలా ఖరీదైనవిగానే ఆరోగ్యపరంగా బలహీనంగా అయితే ఉంది. ఇక వృషభ రాశి. ఈ రాశి వారి వారం కొన్ని కొత్త కొత్త మార్పులను మీరు ఎదుర్కొంటున్నారు. మీరు ఈ చింత అనేది అయితే ఉందో అంటే టెన్షన్ దూరంగా ఉండడం మరియు ముఖ్యమైన పనులపై దృష్టి పెట్టడం మంచిది. ఇక వ్యాపారం చేసేవారు ఈ వారం ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటారు. ముఖ్యంగా మీ పని లేదా హోటల్ రెస్టారెంట్కి సంబంధించింది ఏదైతే ఉందో ఈ కాలంలో మీరు ఎక్కువ ప్రయోజనం అయితే లభించదు. ఈ సమయంలో బాధ్యతల భారం మీపై పెరుగుతుంది. అలాగే పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడానికి మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీకు కుటుంబంతో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం అయితే లభించదు. ఇక ఆర్థిక పరంగా ఈ వారం ఎక్కువ ఖర్చులు ఉంటాయి. అలాగే మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీ ఆర్థిక పరిస్థితుల్లో మీరు పెద్ద మార్పులు కూడా చూస్తారు. ఇది మీ ఒత్తిడిని తగ్గిస్తుంది. మీరు కొన్ని ముఖ్యమైన పనులు నిర్వహించడంలో కూడా మీరు విజయవంతం అవుతారు. ఈ వారం మీరు పూర్తి దృష్టి పనిపైనే ఉండాలి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగా అనుకూలంగా ఉంది. నిరుద్యోగులు అయితే కొత్త ఉద్యోగాలు చూస్తున్నట్లయితే ఈ వారంలో మీరు శుభవార్తలు వింటారు. అలాగే ఇంజనీరింగ్ చదివే విద్యార్థులకి ఈ సమయం చాలా ముఖ్యమైనదిగా ఉంది. అలాగే కుటుంబ జీవితంలో పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఈ కాలంలో మీరు ఇంటి సభ్యులతో ప్రయాణించే అవకాశం ఉంది. మీ ప్రయాణం చాలా వినోదాత్మకంగా ఉండబోతుంది. ఆరోగ్య విషయంలో ఈ అనుకూలత మీకు బాగా కనిపిస్తుంది. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారి వారం జాగ్రత్తగా పనిచేయాలి. ఉద్యోగస్తులకి ఈ వారం కొన్ని అదనపు బాధ్యతలు ఇస్తారు. మీరు మీ కృషి మరియు తెలివితేటల బలం మీద మీ పని అన్నింటినీ విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఇక వ్యాపారం చేసేవారు ఈ వారం పెద్ద ఆర్థిక ప్రయోజనం పొందుతారు. మీరు ఉద్యోగంతో మీ సొంత చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే, అంటే మీరు ఉద్యోగం చేస్తూ ఏదైనా వ్యాపారం చేయాలి అనుకుంటే చిన్న వ్యాపారం మీకు ఈ వారం అనుకూలంగా ఉంది. ఆర్థిక పరంగా ఈ సమయం సాధారణం కంటే మెరుగ్గా ఉంది. మీరు మీ బడ్జెట్ను దృష్టిలో పెట్టుకుని ఖర్చు చేస్తే పెద్ద సమస్యలు అయితే ఉండవు. మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక సింహరాశి. ఈ రాశి వారికి ఈ వారం మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఉద్యోగస్తులకు కొంతకాలం మీ ప్రమోషన్స్ కొన్ని కారణాల వల్ల వాయిదా పడి ఉంటే ఈ వారంలో దాన్ని విజయం సాధించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మీరు ఉన్నత స్థానం కూడా పొందుతారు. మీ జీతం కూడా పెరిగే అవకాశం ఉంది. ఈ వారం వ్యాపార వ్యక్తులకు చాలా ముఖ్యమైనది. ఈ కాలంలో మీకు రాబోయే రోజుల్లో మీ వ్యాపారం వేగంగా వృద్ధి చెందే అవకాశం కూడా లభిస్తుంది. అలాగే బంగారం, వెండి, ఫర్నిచర్, డీజిల్, పెట్రోల్ మొదలైన వాటితో సంబంధం ఉన్న ప్రజలైతే, అంటే వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా ఉంది. ఇక వారం చివరిలో ఆరోగ్య సమస్యలు అయితే ఉన్నాయి కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యరాశి. కన్యరాశి వారు ఈ వారం ప్రతి నిర్ణయం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మీరు ఉద్యోగం చేస్తూ ఉంటే ఈ వారం మీకు పెద్ద ముఖ్యమైన ప్రాజెక్టులో పనిచేసే అవకాశం లభిస్తుంది. మీరు దీనికి సంబంధించిన ప్రయాణం కూడా చేయాల్సి ఉంటుంది. ఈ అవకాశాన్ని పూర్తిగా ఉపయోగించుకోవాలి. మీ తరపున కష్టపడండి. ఈ సమయంలో ఏదైనా పాత చట్టపరమైన విషయం వ్యాపార ప్రజలను కలవరపెట్టే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మీ పనిలో కొన్ని ఎప్పుడో ఇంతకు ముందు పనులు మధ్యలో ఇరుక్కుపోయి ఉండవచ్చు. అవి ఇప్పుడు మీకు తిరిగి మీకు అనుకూలంగా మారవచ్చు. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు ఇంతకు ముందు ఎలా ఉన్నా ఇప్పుడు కూడా అలాగనే ఉంటాయి. అలాగే ఇంటిలోని కొంతమంది సభ్యులతో గొడవలు కూడా రావచ్చు. సమయం వచ్చినప్పుడు పరిస్థితులు మెరుగుపడితే అప్పటి వరకు వేచి ఉండాలి. ఇక ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు మీరు విశ్రాంతిపై కూడా శ్రద్ధ వహించడం చాలా మంచిది. ఇక తులారాశి. తులారాశి వారిలో వ్యాపారవేత్తలకి ఈ వారం ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు లాభం సంపాదించడానికి చాలా అవకాశాలు రావచ్చు. ఉద్యోగస్తులకి ఈ వారం బాగా ఉండబోతుంది. సహోద్యోగులకు ఉన్నతాధికారులతో మంచి సహకారం ఉంటుంది. మీరు కష్టపడి పనిచేయాలి. ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉంటుంది. ఈ కాలంలో చిన్న ఖర్చులు కూడా ఉంటాయి. మీరు మీ ఆదాయాన్ని పెంచడానికి ప్రయత్నిస్తుంటే మీరు ఈ సమయంలో నిరాశకు గురవుతారు. అలాగే కుటుంబ జీవితం మీ ఇంటి పెద్దల మద్దతు ద్వారా ఆశీర్వాదం కూడా లభిస్తుంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం సరైనదిగా అయితే లేదు. మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు ఈ కాలంలో మీరు మానసికంగా బలహీనంగా ఉంటారు. ఇది మీ శారీరక ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ వారం చాలా విషయాలు బాగా ఉంటుంది. ఈ కాలంలో మీరు ఏదైనా పెద్ద ఆందోళన నుండి బయటపడే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ వారంలో మీరు పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. మీ యజమాని మీ పనితో బాగా ఆకట్టుకుంటారు. మీరు ఈ విధంగా కష్టపడి పనిచేస్తూ ఉంటే త్వరలో మీరు అభివృద్ధిని కూడా పొందుతారు. మరోవైపు వ్యాపారం చేసేవారు మంచి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీరు పెద్ద పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే ఈ సమయం అనుకూలంగా అయితే ఉంది. మీ కుటుంబ జీవితం సంతోషంగా ఉండబోతుంది. తల్లిదండ్రులతో మీ సంబంధం మరింత బలంగా ఉంటుంది. ఈ సమయం జీవిత భాగస్వామితో చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ సమయంలో మీ ప్రియమైన వారి స్వభావంలో సానుకూల మార్పులు కూడా వస్తాయి. మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు నిరంతరం పని చేయకుండా ఉండాలి. అలాగే మీకు వీపుకు సంబంధించిన సమస్యలు అయితే ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ధనుసు రాశి. ఈ రాశి వారికి వారం మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో మీరు ఊహించిన విధంగా ఫలితాలు పొందుతారు. అయితే మరికొన్ని సందర్భాల్లో మీరు నిరాశ చెందుతారు. సీనియర్ ఎగ్జిక్యూటివ్లు మీ పని పట్ల అసంతృప్తి చెందుతారు. వారి ప్రవర్తన కూడా మీ పట్ల చాలా కఠినంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీపై ఒత్తిడి పెరుగుతుంది. స్థిరమైన లాభాలను అందుకోవడం వల్ల వ్యాపారానికి సంబంధించిన వ్యక్తులు ఆర్థిక పరిమితులను ఎదుర్కొంటారు. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు సాధారణంగా ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ వారం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక మకర రాశి. ఈ రాశి వారు ఈ వారం ఆర్థికపరమైన విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైన రుణాలు తీసుకోవడం మరియు ఇవ్వడం మానుకోవాలి. మీరు పెట్టుబడికి సంబంధించిన తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా మంచిది. అలాగే ఆఫీసులో ఉన్నతాధికారులతో కొంత గందరగోళం కూడా ఉంటుంది. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఇక వ్యాపార వ్యక్తులు కొత్త పనులు ప్రారంభించకుండా ఉండాలి. మీకు హాని జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీ ప్రియమైన వారి మీ ప్రియమైన వారి ఆరోగ్యం మీకోసం ఆందోళన కలిగిస్తుంది. మీరు వాటిని మరింత జాగ్రత్తగా చూసుకోవాలి. ఆర్థిక రంగంలో ఈ వారం మీకు బాగా అయితే ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి ఈ వారం ఆరోగ్యం బలహీనంగా ఉంటుంది. మీ ఆహారం మరియు పానీయాల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం మంచిది. ముఖ్యంగా బయట ఆహారం తినడం మానుకోవాలి. మరోవైపు వ్యాపారులు ఈ వారం తొందరలో నిర్ణయాలు అయితే తీసుకోకూడదు. లేదంటే మీరు చట్టపరమైన వ్యవహారాలను చిక్కుకోవచ్చు. మీ పని రవాణాకు సంబంధించిందైతే ఈ కాలంలో మీరు కొంచెం గజిబిజి నిర్ణయాలు తీసుకోవడంలో దూరంగా ఉండాలి. అలాగే ఈ సమయంలో మీ పని ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుంది. మీ కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉంటుంది. ఇక ప్రతికూల పరిస్థితుల్లో మీ ప్రియమైన వారి పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. అలాగే మీ జీవిత భాగస్వామితో మీ సంబంధంలో పారదర్శకంగా ఉండబోతుంది. ఇక ఆర్థిక పరంగా ఈ వారం బాగానే ఉంటుంది. ఈ సమయంలో మీరు కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి. మీనరాశి వారు ఈ వారంలో ఉద్యోగస్తులైతే వార ప్రారంభంలో చాలా దూరం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఈ ట్రిప్ మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ సంబంధించిన వారైతే మంచి లాభాలు పొందుతారు. మీరు కొత్త పనిని ప్రారంభించాలని ఆలోచిస్తుంటే సమయానికి మీకు అనుకూలంగా మారబోతుంది. ఆర్థిక పరంగా మీరు ఈ వారం మంచి ఫలితాలను పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితుల్లో పెద్ద మెరుగుదల అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే పాతగా ఈ కాలంలో మీరు పాత బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి సరిగా చెల్లించడం చేయడం చాలా మంచిది. మీ ఇంటి వాతావరణం కొంతకాలంగా సరిగ్గా లేకపోతే ఈ వారం మీరు మీ ఇంటి వాతావరణంలో కొత్త మార్పులను చూస్తారు. అలాగే మీ జీవిత భాగస్వామితో సంబంధం బలంగా ఉంటుంది. మీ ప్రియమైన వారి ప్రేమ మరియు మద్దతు మీకు లభిస్తుంది. ఆరోగ్య విషయంలో ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది.
ఇక ఈ కాలంలో పెద్ద సమస్యలు అయితే లేవు. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. మరి ఈ ప్రస్తుత గ్రహాలు అలాగే నక్షత్రాల ఆధారంగా ఈ వారం మరి ఈ ఫలితాలను దృష్టిలో పెట్టుకొని ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతుందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.